టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం.
పి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. దేశవ్యాప్తంగా ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో మరి రాజ్యసభలో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన జరుగుతున్నాయి. పదమూడు రోజులైంది రాజ్యసభలో అంబేద్కర్ మీద మరి అవమానించి మాట్లాడడం పదమూడు రోజులు కావస్తుంది. ఈ పదమూడు రోజుల నుంచి ఈ దేశ ప్రధానమంత్రి ఏదైతే అణువణువు రక్తంలో మనువాదాన్ని జీర్ణించుకున్న ఈ దేశ ప్రధానమంత్రి కానీ లేదా కేంద్ర హోంశాఖ మంత్రి కానీ ఆ అంబేద్కర్ పట్ల మేము క్షమాపణ చెప్తున్నాను ఉద్దేశంతో ఒక మాట కూడా చెప్పలేదు. మేము దీన్ని ప్రజా సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే దేశ ప్రజల్ని అవమానపరచడమే. ఎందువల్లంటే భారత రాజ్యాంగాన్ని రాసి పీడితుల హక్కులు కల్పించిన మహనీయుడు అంబేద్కర్ ఆయన ఒక ప్రజాస్వామిక వాదే కాకుండా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు అందరికీ దక్కాయంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఆయన పట్ల అమిత్ షా వ్యవహరించిన తీరు దేశ ప్రధానికమంతా చూశారు, దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అందువల్లే అమిత్ షాని తక్షణమే కేంద్ర ఏదైతే కేంద్ర క్యాబినెట్లో ఉన్నాడో, హోంమంత్రిగా ఉన్నాడో ఆ పదవి నుంచి సస్పెండ్ చేయాలని, అదేవిధంగా బీజేపీ తన పార్టీ పదవి నుంచి తొలగించాలని ఈ డిమాండ్ పూర్వకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశంలో అంబేద్కర్ మీద, అంబేద్కర్ వాదం మీద, అదేవిధంగా రిజర్వేషన్ మీద దేశవ్యాప్తంగా ఒక రద్దు చేయాలని ఒక ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రజల మీద
దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలుగా పిలిపి పిలిపించిన దాని మీద ఇవాళ రామచంద్రపురంలో అమిత్ షాను భద్రత చేయాలని ధర్నా చేయడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయిన ఆయన్ని అమిత్ షా అవమానించడం అంటే ఇది కేవలం శ్రామిక వర్గం మీద దాడిగానే, లేకపోతే దళితులు బడుగు బలహీన వర్గాలని అవమానించడంగానే ఉంటుందని. కాబట్టి ఇది మనందరం కూడా ఐక్యంగా ఖండించి రాబోయే రోజుల్లో అమిత్ షా ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. సిపిఐ రామచంద్రపురం రాము.